నమస్తే, నిఘా న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఆనందపురంలో ఉన్న కస్తూరిబాయి కళాశాలలో కళాశాలకు సంబంధించి play ground, library, auditorium, stage, solar water plant ఏర్పాటు చేశారు. విద్యార్థి విద్యార్థినుల కోసం మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ముఖ్య అతిథిగా విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంకబ్రత బాగ్చి, భీమిలి యువ నాయకులు గంటా రవితేజ పాల్గొనడం జరిగింది. ముందు ముందుగా పోలీస్ కమిషనర్ బాగ్చి, గంటా రవితేజ కలిసి కస్తూరిబాయి, బుద్ధ భగవాన్ విగ్రహాలను ఆవిష్కరించారు. చిన్నారుల సాంస్కృతిక నాట్య ప్రదర్శన తిలకించారు. అనంతరం విద్యార్థినులు లాంగ్ జంప్, బాస్కెట్బాల్, టెన్నికాయిడ్ విద్యార్థినులను కరాచలనం చేసి బాలికలను చాలా తెలివైన వారని, చదువుతో పాటు ఆటలలో రాణించాలని, ప్రతి ఒక్కరూ పివి సింధు, సానియా మీర్జాలాగా స్ఫూర్తి తీసుకొని ఎదగాలన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కేజీబీవి ఆనందపురం స్కూల్లో మన చీఫ్ గెస్ట్గా సిపి గారితో ఇక్కడ నిర్మించిన కొత్త లైబ్రరీ, అలాగే మనకి డైనింగ్ హాల్ సంబంధించిన కొత్త డైనింగ్ ఏరియా అండ్ ఇంకేంటంటే మనకి స్పోర్ట్స్ స్పోర్ట్స్కి సంబంధించి ఒక ఖోఖో ఏరియా, అలాగే volleyball area and long jump area, వీటిలన్నిటినీ ప్రారంభించడం జరుగుతుంది. అండ్ ఆల్సో దానికి స- దానికి సంబంధించి లోపల మనకి స్టేజ్ కూడా ఒకటి కొత్తదిగా కట్టి దాన్ని కూడా ప్రారంభించడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కేజీబీవి ఆనందపురం అనేది చాలా మోడల్ స్కూల్గా తయారయ్యే వి- విధంగా మన ఎస్ఎంసి ఫౌండర్ గారు సుభాష్ అంకుల్ గారు, అలాగే ప్రత్యేకంగా వాళ్ళ కమిటీ మెంబర్స్ అందరూ దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని, నేను లాస్ట్ ఇయర్ వచ్చినప్పటికే మనకి వెయిటింగ్ హాల్, అలాగే మనకి కంప్యూటర్ ల్యాబ్, దాంతోపాటు మనకి హాట్ వాటర్ సంబంధించిన పిల్లలకి ఇటువంటి ఎటువంటి నీడ్ ఉన్నా దాన్ని చక్కగా తీసుకెళ్తున్నందుకు వాళ్ళందరికీ ముందుగా మన భీమిలి ప్రజలందరి నుంచి వాళ్ళకి ధన్యవాదాలు. మనకి ఈ కేంద్ర కేజీబీవి అనేది, కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఏపీలోనే కాదు, దేశం వ్యాప్తంగా అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు చదువుకుంటేనే ఆడపిల్లలు సమాజం మార్పు వస్తుందనే ఆ నీతితో మనకి స్థాపించిన ఈ స్కూల్స్లో మనం చూసుకుంటే రీసెంట్లీ నేషనల్ అవార్డ్స్ కూడా వచ్చాయి కల్చరల్ ప్రోగ్రామ్స్కి. అండ్ మొన్నటి డిఎస్సి నోటిఫికేషన్లో కూడా ఒక ఇద్దరు టీచర్స్ సెలెక్ట్ అవ్వడం అనేది నిజంగా గర్వకరమైన విషయం. సో ఇటువంటి స్ఫూర్తిని ఇక్కడ సపోర్ట్ చేస్తున్న మన ఎస్ఎంసి కమిటీ కానీ, లేకపోతే టీచర్స్ అండ్ ప్రిన్సిపల్స్, వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అండ్ ఆల్సో ఈరోజు మనకి ఒక మెగా మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించిన అందరూ సపోర్టివ్ టీం కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అండ్ మనకి చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జరిగిన పీటీఎం త్రీ కూడా చాలా సక్సెస్ఫుల్గా అయింది. దానిలో మన ఆనందపురం కేజీబీ అయితే వంద శాతం పేరెంట్స్ రావడం అనేది నిజంగా వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కంగ్రాట్స్.
చూసుకుంటే రాష్ట్రంలో అంత పర్సంటేజ్ కూడా కొన్ని స్కూల్స్ రాలేకపోయాయి. అటువంటి విధంగా మనకి మన ఆనందపురం కేజీబీవి ఉందంటే అది ప్రత్యేకంగా పేరెంట్స్ తీసుకున్న ఇంట్రెస్ట్ పిల్లల మీద అండ్ ఆల్సో ఇక్కడ టీచర్స్ పిల్లలకి చూపించే ఆ ప్రేమ మీద కూడా ఉంది. అండ్ లోకేష్ అన్నయ్య గారు కూడా ఎడ్యుకేషన్ అంటే దాన్ని ఒక న్యూ రిఫార్మ్స్తో, అంటే ఇప్పుడు పిల్లలకి మామూలుగా ఏమవుతుందంటే ఒక ఒక క్లాస్ చెప్పిన తర్వాత అది అర్థమవుతుందా లేదా అనేది ఇప్పుడు దాకా మనం ఎవరు అది చూసుకోలేదు. కానీ మొన్నటికి ఆ పీటీఎంలో అయితే ఆ సిస్టమ్ని చూపించారు. ఇప్పుడు ఒక లెసన్ చదివిన తర్వాత ప్రతి ఒక్క పిల్లవాడి దగ్గర ఆప్షన్తో రిమోట్ ఇస్తున్నారు, ఒకటి రెండు మూడు నాలుగు అనేది. సో ఆ ఆప్షన్ ఆ లెసన్ అయిన తర్వాత పిల్లోడు ఆ కరెక్ట్ ఆన్సర్ నొక్కితే ఓకే వాడికి అర్థమైందనే ఆ దీనిలో తీసుకెళ్ళటం, అది నిజంగా నిజంగా మనకి లెర్నింగ్ ఎక్సలెన్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే ఆ కార్యక్రమంలో లీప్ అనే దీనిలో దాన్ని ముందుకు తీసుకెళ్ళినందుకు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ అన్నయ్య గారికి అండ్ ఆల్సో మన హానరబుల్ సీఎం గారికి అండ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అండ్ బీజేపీ నరేంద్ర మోడీ అందరికీ గారికి వాళ్ళందరికీ పేరు పేరున మా ఆంధ్ర ప్రజల నుంచి అండ్ ఆల్సో మన స్కూల్స్ అసోసియేషన్ నుంచి ధన్యవాదాలు. అండ్ మీడియా మిత్రులు.
ఈరోజు కేజీబీవి స్కూల్ అండ్ జూనియర్ కాలేజ్లో ఒకటి తర్వాత ఒకటి ఇనాగురేషన్ ప్రోగ్రామ్లో మేము అందరం పాల్గొన్నాము. మొదలు లాంగ్ జంప్ కోర్ట్, తర్వాత వాలీబాల్ కోర్ట్, తర్వాత షటిల్ కోర్ట్, తర్వాత ఉచిత మెగా వైద్య శిబిరం. పిల్లలు ఎస్పెషల్లీ అమ్మాయిలు మంచి ట్రైనింగ్, మనం అమ్మాయిలకు మంచి ట్రైనింగ్ ఇస్తే, మంచి భోజనం పెడితే చిన్నప్పుడు నుండి ఆకాశమే హద్దు, వాళ్ళు ఏదైనా సాధించవచ్చు. ఒకవైపు ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ లాంటి సర్వీసెస్ సాధించవచ్చు, మరోవైపు స్పోర్ట్స్ అండ్ గేమ్స్ జూనియర్ లెవెల్లో, సబ్ జూనియర్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో, కామన్వెల్త్, ఏషియాడ్, ఒలింపిక్స్లో కూడా. సో ఇక్కడ మేము చూస్తున్నాం పిల్లలకు ఒకవైపు చదువు, మరోవైపు స్పోర్ట్స్ అండ్ గేమ్స్ బాగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. నేను కూడా కొన్ని సలహాలు సూచనలు ఇచ్చాను. చిన్నప్పుడు నుండి ఒక పర్టికులర్ డిసిప్లిన్ మీద ఫోకస్ చేస్తే అది చదువు ఉండొచ్చు, లాంగ్ జంప్ ఉండొచ్చు, discus, shot put, gymnastics, athletics, volleyball, basketball, shuttle ఏదైనా ఉండొచ్చు.
అందులో పట్టుదల ఉంటే, ఫోకస్ ఉంటే, కమిట్మెంట్ ఉంటే, డెడికేషన్ ఉంటే రేపు సానియా మీర్జా, పివి సింధు లాంటి అచీవ్మెంట్స్ ఈ కేజీబీవి కాలేజ్ అండ్ స్కూల్ పిల్లలు కూడా, అమ్మాయిలు కూడా సాధించవచ్చు. సో నా సలహా, ఇంకొకటి సలహా ఉంటుంది, అమ్మాయిలు బాగా అచీవర్స్ మన దేశంలో, ప్రపంచంలో. వాళ్ళ ఫోటోలు కూడా ఇక్కడ డిస్ప్లే చేసి కింద వాళ్ళు ఏం అచీవ్ చేశారు, అది కూడా హంబల్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన అమ్మాయిలు, ఆ ఫోటోలు పెడితే కింద వాళ్ళు ఏ బ్యాక్గ్రౌండ్ నుండి ఎదిగి ఎటు ఎటువంటి అచీవ్మెంట్ సాధించారు అది కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తే అమ్మాయిలు పూర్తిగా తీసుకొని ఆ లెవెల్ వరకు సాధిస్తారని నాకు పూర్తిగా నమ్మకం ఉంది. ఈ సందర్భంగా ఈ కాలేజ్ అండ్ స్కూల్ నడుపుతున్న ఆర్గనైజర్స్, మేనేజ్మెంట్ అందరికీ పేరు పేరున నేను అభినందనాలు, శుభాకాంక్షలు. అండ్ ఇక్కడ చదువుతున్న అమ్మాయిలందరికీ నేను చెప్తున్నా, మీరు అందరూ అదృష్టవంతులు. ఇటువంటి ఫెసిలిటీస్ చాలామందికి దొరకవు. మీ అందరికీ ఇటువంటి బెస్ట్ ఫెసిలిటీస్ దొరుకుతున్నాయి. మనం సద్వినియోగం చేసుకోవాలి, సాధించి చూపెట్టాలి. రేపు వైజాగ్ నగరం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, భారతదేశం ఈ కేజీబీవీ కాలేజ్ అమ్మాయి వల్ల మాకు ఈ అన్ని డిస్టింక్షన్స్, ఈ అన్ని పథకాలు, ఈ అన్ని అచీవ్మెంట్ జరిగాయని అందరూ మనం అందరం గర్వపడతాం. అటువంటి పరిస్థితి, అటువంటి రోజు వస్తుందని నేను ప్రార్థిస్తున్నా, కోరుకుంటున్నా. ఇటువంటి ఫర్దర్ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేయమని ఈ కాలేజ్ మేనేజ్మెంట్ అండ్ ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఆయన చొరవ వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఇటువంటి మంచి పనులు ఫర్దర్ జరుగుతుంది, జరగబోతుంది. రాష్ట్రంలో, మన దేశంలో ఒక మోడల్ కాలేజ్గా నిలిచిపోతుందని ఆశిస్తూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందన.